Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే పన్నెండు వందల పది గజాల ల్యాండ్ తోటి జీ ప్లస్ వన్ బిల్డింగు, అది కూడా కేవలం నలభై లక్షల రూపాయల అతి తక్కువ రేటుకి మాకు ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ కావాలని చూస్తున్నారా? సో ఈ ప్రాపర్టీ మీకోసమేనండి, చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో చేస్తూనే ఉంటామండి. సో ఆ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి, వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే అవుతుంది. కానీ స్ట్రక్చర్ మాత్రం చాలా చాలా బాగుందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ తోటి మనకి ఫ్రంట్ టు బ్యాక్ రెండు వైపులా కూడా రోడ్లతోటి చుట్టూ కూడా ఓపెన్ ల్యాండ్ తోటి చాలా బాగుందండి. విలేజ్ నేటివిటీ తోటి ఒక విలేజ్లో సేల్కి వచ్చిన అందమైన ఇల్లు అనమాట. సో ఈ విధంగా బిల్డింగ్ కట్టడానికి కనీసం తక్కువలో తక్కువ డెబ్బై ఎనభై లక్షల రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. సో ఇప్పుడున్న వాల్యూ ప్రకారంగా చూసుకుంటే కనుక, కానీ మనకి ఈ బిల్డింగ్ వాల్యుయేషన్లోనే సగానికి సగం తక్కువ రేటుకి కేవలం నలభై లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. అది కూడా పన్నెండు వందల పది గజాల ల్యాండ్ తోటి ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్లు అయితే ఉన్నాయండి. రెండు వైపులా కూడా ట్వంటీ ఫోర్ ఫీట్స్ రోడ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ మనకి లారీ రావాలన్నా కూడా లేదా కార్లు రావాలన్నా కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు సిటీ నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు నల్లపాడు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండే చినపలకలూరు మన పేరిచర్ల విలేజ్లో అయితే సేల్కి వచ్చిన పన్నెండు వందల పది గజాల ల్యాండ్ తోటి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. చూస్తున్నారు కదా, రెండు వైపులా రోడ్లు అయితే ఉన్నాయండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక రోడ్డు చూశారు, ఇది బ్యాక్ సైడ్ రోడ్ అనమాట. రెండు వైపులా కూడా హౌస్ అయితే మనకి ఎలివేషన్ వచ్చింది. చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో మాకు ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, మేము విలేజ్ నేటివిటీ తోటి కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో హౌస్ని యూజ్ చేసుకున్నా కూడా తర్వాత మనకి ల్యాండ్ మిగిలిపోతుంది కాబట్టి చాలా మంచి ఆఫర్స్ ఏలైనా చెప్పుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకొని మిస్ చేసుకోవద్దు. ఎవరైతే మాకు ఒక పెద్ద హౌస్ కావాలని చూస్తున్నారో వాళ్ళకైతే పర్టికులర్గా ఈ ప్రాపర్టీ చాలా చాలా బాగా నచ్చుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ప్రస్తుతానికి మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో మనకి ముప్పై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల బేసిక్ రిజర్వ్ ప్రైస్తో సేల్కి వచ్చిందనమాట. అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయినప్పుడు అది నలభై లక్షలు కావచ్చు, నలభై రెండు కావచ్చు, నలభై ఐదు కావచ్చు, యాభై అయినా కావచ్చు అండి. సో లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరూ రాకపోతే మనకి నలభై లక్షలకి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఒకసారి చూడండి. అయితే దీంట్లో మనకి చిన్న డిసప్పాయింట్ ఒకటి ఉందండి. ఇది ప్రజెంట్ బ్యాంక్ ఫిజికల్ పొజిషన్ లేదు, అంటే బ్యాంక్ని ఇంకా అంటే బ్యాంక్ ఇంకా ఈ ప్రాపర్టీని ఫిజికల్గా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, ఇంకా ఓనర్సే ఉంటున్నారు. కాబట్టి ఈ ప్రాపర్టీ ఒకవేళ ఆక్షన్ జరిగి, అంటే ఆక్షన్కి ముందుగా ఓనర్స్ ఒకవేళ పేమెంట్ చేయకపోతే ఆక్షన్ జరుగుతుంది. ఆక్షన్ జరిగితే కనుక మీకు మినిమం ఒక వన్ మంత్ తర్వాతే పొజిషన్ అయితే వస్తుంది కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. రెండో విషయం ఏంటంటే మనకి ప్రస్తుతానికి బ్యాంక్ లోన్ కూడా రాదనమాట. మొత్తం మీరు క్యాష్ పెట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మంచి ఆఫర్ సేల్ కాబట్టి చిన్న చిన్న మైనస్ పాయింట్స్ కూడా ఉంటాయి. సో అవన్నీ కూడా చూసుకొని నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. చాలా మంచి ఆఫర్ సేలే, ఒక మంచి Bumper offer sale property అనమాట ఇది. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.